తెలంగాణలో ఎన్నికల సమరం పీక్స్ కు చేరింది. ఎన్నికలకు మరో రెండు వారాలు మాత్రమే సమయం ఉండడంతో పార్టీలన్నీ స్పీడ్ పెంచాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఇప్పుడు ఏ పార్టీకి ఎన్ని సీట్లు, తెలంగాణ ఓటరు తీర్పు ఎలా ఉండబోతుందనే ఆసక్తి కనిపిస్తోంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరి అటెన్షన్ డ్రా చేస్తున్న పార్లమెంట్ నియోజకవర్గం హైదరాబాద్. ఒవైసీ మీద మాధవీలతను బరిలోకి దింపింది బీజేపీ. ఎంఐఎంతో టగ్ ఆఫ్ వార్ అన్నట్లుగా madhavi latha ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆమె జనాలను కలుసుకుంటున్న తీరు, ఒవైసీపై టార్గెట్ చేస్తున్న విధానం ప్రతిదీ కొత్తగా ఉంది. ఎప్పటి నుంచి హైదరాబాద్ పార్లమెంట్లో గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టిన madhavi latha గెలుపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నారు. అయితే హైదరాబాద్ అంటే అది ఎంఐఎం సీటు అని కన్ఫర్మ్ అని అంతా డిసైడ్ అయిపోతారు. రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉంటే పదహారు స్థానాలు టార్గెట్ గానే పార్టీల వ్యూహాలు ఉంటాయి. ఆ లెవెల్లో ఎంఐఎం హైదరాబాద్లో పాతుకుపోయింది. ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలవడం, విజయం సాధించడం ప్రతిసారి ఒవైసీ చేసేది ఇదే. అలాంటి ఒవైసీపై ఇప్పుడు ప్రచారం రూట్ మార్చారు. తన కోసం, పార్టీ కోసం ప్రత్యేకంగా పాట రాయించుకున్నారు. నల్గొండ గద్దర్గళంలో ఆ పాట అద్భుతం అనిపిస్తోంది. ఇదే ఇప్పుడు మాధవీలతకు ఆయుధంగా మారిందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. ఒవైసీకి భయం స్టార్ట్ అయిందని, అందుకే పాటలు తయారు చేయించుకోవడం లాంటి ప్రయత్నాలు చేస్తున్నాడని madhavi latha గట్టిగా గొంతు వినిపిస్తున్నారు. ఇన్నాళ్లు హైదరాబాద్ ఎంపీ స్థానంలో ఒవైసీ ఆడింది ఆటగా మారిందని, జనాలు మార్పు కోరుకుంటున్నారని తెలిసే ఇలా పాట రూపంలో మాయ చేసేందుకు ఒవైసీ రెడీ అవుతున్నారంటూ madhavi latha ఘాటుగా గళం వినిపిస్తున్నారు. నిజానికి ఎంఐఎం పార్టీకి ప్రత్యేకంగా పాట అంటూ ఏదీ లేదు. అది తెలుగులో అసలే లేదు. అలాంటిది ఇప్పుడు తెలుగులో పాట రాయించుకుని మరీ రిలీజ్ చేసి దాన్ని ప్రచారంగా వాడుకోవడంపై జనాల్లోనూ కొత్త చర్చ జరుగుతోంది.